మార్షల్ చెప్పిన ప్రకారం డిమాండ్ సప్లై దాని ప్రకారం ధర ఉంటుందని చెప్తారు. అయితే ఈయన ఈ కవులు అంటే మార్క్స్ చెప్పిందే అనుకోండి, డిమాండ్ సప్లై దాని గురించి రాస్తూ పీల్చే గాలిని మించిన అత్యవసరం ఏముంది, దానికి అసలు ధర లేదు, ఏ లాభము రానే రాదు, ఎందుకని ఎందుకని అన్నాడు. తర్వాత పెట్టుబడి గురించి చెప్తూ లాభంలో మర్మం విప్పే మిగులు సారం చెప్పే మార్క్స్ ఆవిష్కరణమే పెట్టుబడి. అంటే చిన్న ఒక్క నిర్వచనం లాగా చెప్తారు కవిత రూపంలో. లాభంలో మర్మం విప్పే మిగులు సారం చెప్పే మార్క్స్ ఆవిష్కరణమే పెట్టుబడి గ్రంథమని వీళ్ళు కవులు చెప్పడం జరిగింది. నిజంగా చంద్రయ్య గారు చెప్పినట్లు కానీ మిగతా వక్తలు చెప్పినట్లు వాళ్ళు ఈ పుస్తకం రాయడంలో కష్టపడి దాన్ని ఒక దారిలోకి తెచ్చారు. ఇంకా మరి మూడో దశలో అట్లా ఏమన్నా ఇంకా దాన్ని ఇంకా దాన్ని అభివృద్ధి పరుస్తారని అనుకోవచ్చు మనం.